మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం.
నమస్తే.
అంటే దసరా నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారి అవతారం ఏంటి, అలంకరణ ఎట్లా, పూజా విధానం, నియమాలు, వీటి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా. అసలు అంటే మనం ఇంట్రొడక్షన్ చెప్పేసుకున్నాం ఆల్రెడీ.
అవును.
అంటే 9 రోజులు ఎలా ఉండాలి ఏంటి అసలు దాని ఏమిటనేది. బట్ మొదటి రోజు ప్రారంభం అయ్యేటప్పుడు మనం ఎందుకు నేను నిన్న చెప్పింది దీనికి చెప్పలేదంటే ఇంట్రొడక్షన్లో ఎలా మనం పీఠం అది ఎలా చేసుకోవాలని.
ఉమ్.
ఆ రోజు అమావాస్య అవుతుంది ముందు రోజు.
ఉమ్.
మనకు మహాలయ అమావాస్య కదా, పండగలు పాడ్యం నుంచి మొదలవుతాయి.
అవును.
అందుకని పాడ్యం పూట పొద్దున మనం పూజ చేసుకునే ముందరే మనం అక్కడ పీఠం ఏర్పాటు చేసుకోవడం అన్నీ కూడా చేసుకోవాలి.
ఉమ్.
ముందర రోజు అమావాస్య పూట చేసుకోం కదా, దేవుళ్ళన్నీ శుభ్రం చేసుకుని ముందు రోజు రాత్రి అమావాస్య గడియలు అయిపోయాక, లేకపోతే పొద్దున్నే వీలైతే ఆ రోజు పొద్దున్నే దేవుడి గది దేవుడు అంతా శుభ్రం చేసేసుకుని కడిగి, అమావాస్య ప్రతి అమావాస్య అయ్యాక దేవుళ్ళని శుభ్రం చేసుకోవాలి.
చేసుకోము. ఉమ్. ఉమ్. ఉమ్.
గ్రహణము అమావాస్య ఇవన్నీ అయ్యాక. సో ఆ విగ్రహాలు అవన్నీ కడిగి పెట్టుకుని తుడిచిపెట్టుకుని గంధం బొట్టు అన్ని పెట్టి రెడీ చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఒక ఎర్రని వస్త్రం తీసుకుని ఎత్తుగా ఎక్కడైతే అమ్మవారిని పెట్టదలుచుకున్నామో అక్కడ ఎత్తుగా ఒక పీట కానీ ఏదైనా వేసేసి దాని మీద ఎర్రని వస్త్రం, బ్లౌజ్ పీస్ కానీ పట్టుది ఏదైనా మనం కుట్టించుకునేది అలాంటిది దాన్ని వేసేసేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేసి దాని మీద మీకు అలవాటు ఉంటే కలసం పెట్టడం, లేదా అంటే ఫోటో పెట్టుకోవడం.
ఉమ్.
తర్వాత రూపు ఉంటుంది కదా అమ్మవారి ఇది ఏదైనా రూపు అలాంటిది ఉన్నది, లక్ష్మీ రూపు కానీ సరస్వతి, లేకపోతే కాశీ వెళ్ళిన వాళ్ళు అన్నపూర్ణ విగ్రహం తెచ్చుకుంటారు, లలిత విగ్రహం ఉంటాయి.
అవును. రూపు ఉంటుంది. ఉమ్.
ఆ చిన్న విగ్రహాలు అవి ఏమైనా ఉంటే అది పెట్టుకోవడం ఒక పళ్ళెల్లో పెట్టుకుని పసుపుతో కూడా అమ్మవారిని ఏమైనా చేసి పెట్టుకునే అలవాటు ఉంటే వినాయకుడిది ఒకటి పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఏ పూజ అయినా వినాయకుడితో మొదలు పెడతాం.
అవును.
ఈ సెటప్ అంతా చేసుకున్నాక అప్పుడు పూజ మొదలవుతుంది మనకి.
ఉమ్.
మొదటి రోజు మనకి స్వర్ణ కవచాదేవి అని, ఇందులో 2 సాంప్రదాయాలు ఉన్నాయమ్మా.
ఆ!
అయ్యో ఇది కాదు కదా అనిపించవచ్చు, బ్రాడ్గా 2 ఉన్నాయి, కానీ ఇవాళ రేపు టీవీల్లో వింటూ ఉంటే 6, 7 రకరకాలు చెప్తున్నారు.
చెప్తున్నారు.
సో ఏది కరెక్ట్ అంటే దానికి ఏమీ మనకి రిప్లై లేదు.
హ్మ్.
ఒక్కొక్క పద్ధతి ప్రాంతాల వారీగా ఒక్కొక్క ఏ ఫాలో అవుతూ ఉంటారో దాన్ని బట్టి మారుతాయి.
అవును.
మనం ముఖ్యంగా శైవులు వైష్ణవులు లేకపోతే శక్తి ఉపాసకులు ఎలా చేస్తారో అలా మనం విజయవాడది ఫాలో అవుదాం.
హ్మ్.
విజయవాడలో అమ్మవారి అలంకారాలు ఏంటి అని ఒకటే పెట్టుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ప్రతిరోజు ఉంటుంది.
ఆ! అట్లే.
అందులో మొదటి రోజు స్వర్ణ కవచాదేవి అని చేస్తారు, మొదటి రోజు అవతారం.
ఓకే అండి. ఆ!
సో మొదటి రోజు అది కాబట్టి దానికి ఎలా చేయాలి, దాని తర్వాత విధి విధానం తర్వాత చెప్పుకుందాం.
హ్మ్.
అసలు స్వర్ణ కవచాదేవి రోజు నుంచి మొదలుపెట్టి మనం సాధన చేసుకునేటప్పుడు ముందు వినాయకుడికి పూజ మొదటి రోజు కాబట్టి వినాయకుడికి పూజ నిర్విఘ్నంగా 9 రోజులు జరిగేటట్టుగా వినాయకుడిని ప్రార్థిస్తాం.
ఆ! ముందుగా.
ఆ తర్వాత ఆ రోజు స్వర్ణ కవచాదేవి కాబట్టి ఆ రోజు అమ్మవారికి ఏం పూలు, ఏం నైవేద్యం పెట్టాలి, ఏం చీర, ఇలాంటివన్నీ అనుమానాలు ఉంటాయి కదా మనకి.
హ్మ్. అవును.
అందుకని నేనేం చేశానంటే ప్రతిరోజు ఏమి చీర ఉంటుందో అదొకసారి ప్రేక్షకులకి చూపిస్తే వాళ్ళు ఈజీగా ఫాలో అవుతారనే ఉద్దేశంతో ఇలా అరేంజ్ చేసుకున్నాను.
<laughs>
ఇది మొదటి రోజు స్వర్ణ కవచాదేవి అలంకారం రోజు మనం అమ్మవారికి అలంకరించే చీర పసుపచ్చ, గోల్డ్ పసుపచ్చ ఆ కలర్ చీర స్వర్ణ కవచాదేవి, బంగారం రంగు, బంగారం రంగు పసుపచ్చ రంగు అలాంటి చీర మనం అమ్మవారికి ధరింపజేస్తాం.
అమ్మ! పసుపు చీర. హ్మ్. హ్మ్. బంగారం రంగు. హ్మ్. హ్మ్. ఓహ్!
సో దాంతో పాటుగా అది పెట్టాక నైవేద్యం ఏంటి అని. ఈ నైవేద్యాలకు కూడా ఏం చెప్తారంటే అసలు వండనివి ఉడకనివి అలాంటివి అమ్మవారికి పెట్టాలి, సింపుల్ అమ్మవారి పూజ అని చెప్తారు.
హ్మ్. అంతే. ఆ!
అయితే అందులో ఏం చెప్పారు, పాలు, పళ్ళు, తేనె, చక్కెర, అటుకులు, బెల్లం ఇలాంటివి చెప్పారు.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగానే మొదటి రోజు స్వర్ణకవచాదేవికి పాలు చెప్పారు, పాలు నివేదన చేయాలి అని.
హ్మ్.
ఇందులో ఇంకో పద్ధతి ఏంటి, మొదటి 3 రోజులు మనం చేసుకునేటప్పుడేమో ఇచ్ఛాశక్తి రూపంలో, సెకండ్ 3 రోజులు అంటే 1 2 3 డేస్ 4 5 6, 4 5 6 డేస్ దేమో క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి మొదటి 3 రోజులు, క్రియాశక్తి రెండో 3 రోజులు, జ్ఞానశక్తి మూడో 3 రోజులు.
హ్మ్. హ్మ్. క్రియాశక్తి. హ్మ్. ఓహ్!
అంటే 3 3 రోజులకి ఒక్కొక్క అవతారం కింద.
హ్మ్.
అలా కాకుండా నవదుర్గల రూపంలో కొలిచే వాళ్ళు ఏం చేస్తారంటే 9 రోజులు అమ్మవారి 9 రూపాలుగా తీసుకుని కొలుస్తారు.
హ్మ్.
అందులో కూడా 3 అవతారాలు లక్ష్మీవి, 3 అవతారాలు గౌరివి, 3 అవతారాలు సరస్వతివి, అలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ పద్ధతిలో ఏం చేస్తారంటే ఇవాళ మనం చేసేటప్పుడు మొదటి రోజు చేసుకునేటప్పుడు ఇచ్ఛాశక్తి కింద తీసుకుంటే గనక స్వర్ణ కవచాదేవి అనేది తామసికమైన రూపం, రాజసికమైన రూపం, సాత్వికమైన రూపం 3 భాగాలుగా విభజించుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో అందులో భాగంగా మొదటి రోజు ఇది. దీనికి మనము పాలు నైవేద్యం పెట్టుకోవాలనుకున్నాం. పసుపచ్చని పూలు, ఇప్పుడు ఇందాకైతే మనం ఒక చీర కూడా పసుపచ్చటి చీర అనుకున్నాం కదా, పసుపచ్చటి పూలు, తర్వాత ఎర్ర మందార పూలు, ఇలాంటి వాటితో అమ్మవారికి పూజ చేస్తే ఆవిడ సంతోషిస్తుంది అంటారు.
చీర పెట్టుకున్నాం. ఆ! హ్మ్.
అంటే నేను గమనించింది, నాకు అనిపించింది ఏంటంటే సృష్టి అంతా అమ్మవారి రచన కదా, మొత్తం విశ్వవ్యాప్తంగా ఉన్న ఎనర్జీని సృష్టింపబడినవన్నీ కూడా అమ్మవారి వల్లే వచ్చాయని దేవి భాగవతం చదువుతుంటే మనకు చాలా చోట్ల కనిపిస్తుంది, చెప్తారు క్లియర్గా అమ్మవారి సృష్టి ఎవరెవరిని సృష్టించారు, ఏం చేశారు, ఎవరు ఆవిడ ద్వారా వచ్చారు, ఏం చేస్తున్నారని.
<laughs> అవును. అవును. హ్మ్.
అందులో భాగంగా అలా చెప్పినప్పుడు మరి పుట్టించిన ప్రతి పువ్వు, ఆకు, కాయ అన్నీ కూడా అమ్మవారి స్వరూపమేగా.
అమ్మవారివే. <laughs> అవును.
శాకంబరిగా ఆవిడ అలంకరిస్తారు కూడా ఈ దసరాల ముందు రోజు కూరగాయలతో వాటిలతో అలంకరిస్తారు.
కూరగాయలు అన్నిట్లితో.
అంతా ఆవిడ స్వరూపమే, ప్రకృతిలోంచి వచ్చిన ఏదైనా ఆవిడ సృష్టించిందే.
అవును.
అందుకని పూలు కూడా ఆ రోజుకి దొరికే అన్ని రకాల పూల్ని ఒక రోజు ఒకటి, ఓ రోజు ఒకటి, ఓ రోజు ఒకటి అలంకారానికి తగినట్టుగా పెట్టుకోవడం అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకు వీలైతే ప్రతిరోజు మనం అవి దొరికితే గనక దాని ప్రకారం చేసుకోవచ్చు.
హ్మ్.
పచ్చటి పూలు లేకపోతే ఇవి అనుకున్నాం కదా, ఆ పూలతో మందార పూలు, మందార పూలు అసలు అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని చెప్పి దీన్ని ఇంకా పారాయణ అవి ఏం చేయాలి అని అంటే రోజువారీ షోడశోపచార పూజ మనం చేసుకుని పంచోపచారం కానీ షోడశోపచారం అంటే అంత పెద్ద పెద్ద అలవాటు లేకపోతే షోడశోపచారం అంటే 16 రకాల ఉపచారాలు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్వానం చెప్పడం నుంచి మనం అర్ఘ్యం నీళ్ళు ఇవ్వడం, చేతులు కాళ్ళు కడుక్కోమ్మా అనడం, ఇప్పుడే వచ్చావు కదా అలసిపోయి నువ్వు ఏదైనా ఇంత లోపల కొంచెం ఏదైనా తింటావా అని మధుపర్కం అంటారు.
హ్మ్.
అంటే తేనె, పెరుగు, చక్కెర కలిపి ముందు అమ్మవారికి కొంచెం తినమ్మా నోట్లో వేసుకో అని ఇవ్వడం, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కొంచెం అలా అవసర నైవేద్యం కింద పెట్టి అమ్మవారికి సమర్పించడం, బాదము కొంచెం జీడిపప్పు ఇలాంటివి.
హ్మ్. హ్మ్. జీడిపప్పు. హ్మ్.
అది కొంచెం అమ్మవారి ఇంత లోపల కొంచెం తీసుకుంటారు, కూర్చుంటారు.
ఆ! హ్మ్.
కూర్చున్నాక అమ్మ నువ్వు ఇంత దానివి అంత దానివి అని చెప్పి మనం స్తుతి చేయడం.
స్తుతి చే.
ఆ స్తుతిలో భాగంగానే మనం ఇవన్నీ స్తోత్రాలు చదువుతాం.
హ్మ్.
అయితే అమ్మవారికి సంబంధించి స్తోత్రాలన్నీ చదివేటప్పుడు ఏం చెప్తారంటే ప్రతిరోజు ముఖ్యంగా చేయాల్సినవి ఆ రోజు అవతారం ఏంటో ఆ అష్టోత్తరం తప్పనిసరిగా కుంకుమ పూజ చేసేటప్పుడు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒకటి అక్కడ ఒక పాత్ర ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు కుంకుమ పూజ కదల్చకుండా అందులోనే చేసుకుంటే 9 రోజులది అయ్యాక మనం ఏ రోజు ఆ రోజు ప్రసాదం తీసుకుని పెట్టుకోవడానికి వీలవుతుంది.
హ్మ్. రోజు.
పూజ చేసిన కుంకుమ ఇంట్లో అందరూ ధరించడం అనేది అమ్మవారిది మనకి రక్షా కవచంలాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఏ పని మీద వెళ్తున్నా కుంకుమ అది ధరించాలి.
హ్మ్.
టిక్లీ పెట్టుకున్నా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి మనం, అది మంచిది.
హ్మ్.
అమ్మవారి రక్ష మనకు ఉన్నట్టు అనమాట.
ఉన్నట్టు.
సో అది దానికోసం అది చేస్తాం. ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాక లలిత సహస్రనామాలు ఈ 10 రోజులు రోజు పారాయణ చేయాలి. ఖడ్గమాల, దేవి ఖడ్గమాల, దుర్గా సప్తశతి, దేవి భాగవతము, తర్వాత ఇవన్నీ ఏంటంటే రోజు మొత్తంలో ఎలా వీలైతే అలా ఒకసారి కూర్చుని అన్నీ చేయడానికి టైం ఉండదు.
ఖడ్గమాల. హ్మ్. అవును.
బయటికి వెళ్ళే వాళ్ళకి, వాళ్ళకి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు వాళ్ళు అంతసేపు చేసుకోలేరు.
హ్మ్.
అష్టోత్తరం చేసుకున్నాక పొద్దున లలిత ఒకసారి చదువుకోండి, ఆ రోజు ఏమైనా అవతారం ఉందో అది చదువుకోండి. తర్వాత మీరు మామూలుగా అలవాటుగా నోటుకొచ్చినవి చదువుకోండి.
హ్మ్.
పంచోపచారం అంటే ఏంటి? ధూప దీప నైవేద్యాలు, తర్వాత ఏమి పెట్టాలో అలాంటి అగరవత్తి పెట్టడం, హారతి ఇవ్వడం, ఇలాంటివన్నీ మనం 5 రకాలే చేస్తాం.
హారతివ్వడం. ఆ! ఆ!
16 రకాలంటే ఈ పిలవడం దగ్గర నుంచి ఆవిడకి చీర పెట్టి గంధం పూసి, తర్వాత ఆవిడకి నైవేద్యం పెట్టి, హారతిచ్చి, పాట పాడి, డాన్స్ చేసి 16 రకాలు ఉంటాయి అందులో.
హ్మ్. ఓహ్! హ్మ్.
అన్నీ చెప్పుకుని అమ్మవారిని పంపిస్తాం. ఇది 16 రకాలు.
హ్మ్. హ్మ్.
ఎలా అలవాటు ఉంటే అది చేయొచ్చు. ఇప్పుడు రోజు చేసే వీటిల్లో మనము పారాయణలు అనుకున్నాం, లలిత పారాయణ ఇలాంటివి మామూలే.
హ్మ్.
కొంతమంది అయితే ఈ 10 రోజుల్లో 100 సార్లు 108 సార్లు చేస్తాను అట్లా కూడా వాళ్ళు సంకల్పం చేసుకుంటారు.
ఆ!
అలాంటి వాళ్ళు రోజు మొత్తంలో పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం 4 సార్లు, సాయంత్రం అట్లా రోజు మొత్తం 11 సార్లు లలిత చేసేటట్టు ఖడ్గమాల ఇవన్నీ.
హ్మ్.
ఇది పొద్దున.
హ్మ్. హ్మ్.
సో కట్టు పొంగలి ఆ రోజు ఉడికించిన నైవేద్యం అయితే కట్టు పొంగలి అనుకున్నాం స్వర్ణ కవచదేవికి.
నైవేద్యం.
అది చేసుకున్నాక నవరాత్రులు అంటేనే రాత్రి పూజ కాబట్టి ఇందులో ముఖ్యంగా పొద్దున్నుంచి ఉపవాసం ఉండి, అంటే పాలు పండు ఏమైనా అలాంటి ఉడకనివి అవి తీసుకుని సాయంత్రం మళ్ళీ స్నానం చేసి చక్కగా అమ్మవారి నివేదనలన్నీ రెడీ చేసుకుని అమ్మవారికి మహానివేదన పూజ అయ్యాక ఆ ప్రసాదం తీసుకోవడం అనేది అది శ్రేష్టం.
హ్మ్. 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 శ్రేష్టం.
కనీసం అది చెయ్యాలి మనం దీక్షగా 9 రోజులు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా చేసేటప్పుడు ఏం చేస్తారంటే సాయంత్రం పూట చేసేటప్పుడు దేవి దర్బారుని పెట్టి ఈ దేవి భాగవతం చదువుకోవడం, యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి, తర్వాత లజ్జారూపేణ సంస్థిత, రకరకాల ఇవి పద్యాలాగా రెండు రెండు వర్సెస్ ఉంటాయి.
హ్మ్. విష్ హ్మ్.
శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ప్రతిరోజు అందులో రెండు రెండు ఒక్కొక్క దానికి చదువుకోవాలి.
హ్మ్.
యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి సిద్ధిత అని మొదలయ్యి చివరికంటే కాంతి రూపేణ, శాంతి రూపేణ, లజ్జా రూపేణ, జ్ఞాన రూపేణ, విద్యా రూపేణ ఇలా రకరకాలుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ అవతారం మనం చేసుకునేటప్పుడు ఆ పేరు వచ్చేటట్టు చెప్పుకుని నమస్తస్యై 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 నమో నమః ఆ 2 లైన్లు ప్రతిరోజు అనుకోవడం, పొద్దున సాయంత్రం ప్రతిరోజు.
ప్రతిరోజు.
తర్వాత సాయంత్రం ఈ దేవి భాగవతం అది చదివి ఆ రోజు ఎవరి అవతారమో దానికి పూజ చేసుకుని అమ్మవారికి చీర అది సమర్పించుకుని వీలైతే మహానివేదన అది చేశాక మనం అందరం భోజనం చేసుకోవడం, ఆ రోజుతో మొదటి రోజు పూజ అవుతుంది. ఇది విధి విధానం.
అంటే దీని వెనుక ఏమైనా చరిత్ర ఉందా అమ్మా?
తప్పకుండా ప్రతి దానికి వెనక పౌరాణికంగా, శాస్త్రీయ పరంగా, లేకపోతే చారిత్రాత్మకంగా కూడా కథలు ఉన్నాయి. అంటే అన్నీ చెప్పుకుంటే చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి అసలు స్వర్ణ కవచాదేవి గురించి అసలు ఆ పేరుతో ఎందుకు వచ్చిందనేది చాలా మందికి డౌట్ వస్తుంది, తెలియకపోవచ్చు.
తెలియకపోవచ్చు.
అందుకని దీనికి సంబంధించిన కథ ఒకటి ఒక క్లుప్తంగా చెప్పుకుందాం. మాధవ్ వర్మ అని విజయవాడకి అక్కడ ఆ సామ్రాజ్యానికి ఒకప్పుడు రాజులు అది ఉన్నప్పుడు ఒక రాజుగారు ఉండేవారట. ఆ రాజుగారు ఉన్నప్పుడు ఆయనకేంటి లేక లేక ఒక అబ్బాయి పుట్టారు. చాలా మంచిగా రాజ్యం చేసుకునేవారు, చాలా మంచి రాజు, పరిపాలించేవారు.
పరిపాలించేవారు.
ఎంత ధర్మంగా ఉండేవారటంటే తప్పేమైనా చేస్తే దానికి శిక్ష పడాల్సిందే ఎవరైనా కానీ అని అట్లా ఉండేవారు. సో ఎవరో వాళ్ళకి గుర్రాలు అది ఉన్న పెద్ద రథం ఒకటి ఇవ్వడం జరిగిందని, ఆ రథం మీద ఆయన దీనికి వెళ్తున్నప్పుడు వాళ్ళ అబ్బాయి తీసి నేర్చుకుంటూ ఒకసారి వేటకో ఊరేగింపుగానో అబ్బాయి వెళ్తున్నాడని, అబ్బాయి బయటికి తీసినప్పుడు ఆ చూడ్డానికని వచ్చిన అందరిలోనూ ఒక చిన్న పిల్లాడు పొరపాటున ఆ రథం కిందకు వచ్చేసి ఆ అబ్బాయి చనిపోయాడు. అంటే ఇతని నెగ్లిజెన్స్ వల్ల అనుకోండి, చూసుకోలేదు. చనిపోయేసరికి ఆ తల్లి చాలా ఘోష పెడుతూ, పాపం న్యాచురల్ కదా చిన్నపిల్లాడు, ఆ తల్లి మనసు ఎలా ఉంటుంది తన కళ్ళ ముందు కొడుకుపోతే తల్లడిల్లిపోతుంది.
అవును. తల్లడిల్లిపోతుంది.
ఆవిడొచ్చి పాపం ఇలా రాజుగారితో మొరపెట్టుకుని ఏడుస్తూ పాడుతున్నా ఆయన కూడా చేతకాలేదు అసలు మాధవవర్మ గారికి ఏం చేయాలి, ఎలా ఓదార్చాలో కూడా తెలియ చాలా బాధపడ్డారు.
ఎలా ఓదార్చాలో తెలియదు.
సరే తను ఏమన్నారు, మామూలుగా రాజులను అడిగారు ఏమిటి దీనికి శిక్ష, ఆ మంత్రుల్ని అడిగి ఈ శిక్ష ఏంటో ఆ శిక్ష నాకు తెలిస్తే నేను అది ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే అంటే, పొరపాటున మొదటిసారి జరిగింది, అతను కూడా చాలా మంచివాడు అని వాళ్ళు ఏదో ట్రై చేశారు కొంచెం తప్పిద్దామని. అలా కాదు శిక్ష ఏంటో అది ఎవరైనా సరే మామూలే అంటే, దీనికి అతనికి ఉరిశిక్ష, ఇంకో ప్రాణం తీసిన వాడికి అమలు చేయాలి, ఈయనకు కూడా ఉరిశిక్ష అని.
అమలు చేయాలి.
అయితే ఆ ఉరిశిక్ష అమలు చేయండి అని చెప్పి సింహాసనం దిగి భోరు భోరు ఏడుస్తాడు రాజు. అక్కడేమో రాజుగా న్యాయం చేయడానికి చెప్పాడు కానీ తన కొడుకు కూడా పోతున్నాడని బాధపడతాడు. అప్పుడు సరే తిన ధర్మ నిరతికి మెచ్చుకుని అప్పుడు అమ్మవారు దుర్గాదేవి ఏం చేస్తుందంటే బంగారు ఇది వర్షం కురిపిస్తుంది.
బా! ఆ!
కవచంతో ఉన్న అమ్మవారి రూపంలో ఉండి బంగారు వర్షం అంటే ఆ ధర్మ నిరతికి అప్పటి నుంచి ఆ విజయవాడ ప్రాంతంలో అంతా ఏంటంటే అమ్మవారు దుర్గాదేవి ఆ స్వర్ణ అలంకృత అయి ఆవిడొచ్చి ధర్మం నిలబెట్టి మమ్మల్ని కాపాడడానికి ఇక్కడ అలా ఉన్నది విజయవాడలో దుర్గాదేవి రూపంలో అని చెప్పి స్వర్ణ కవచాదేవిగా అప్పటి నుంచి ప్రార్థించడం, మళ్ళీ సజీవుడై కొడుకు రావడం ఇవన్నీ జరుగుతాయి.
బంగారం. హ్మ్. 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 అన్నీ జరిగాయి.
అందుకని అది ఆ కథ బేస్గా విజయవాడ నుంచి పూజించే వీళ్ళందరికీ కూడా స్వర్ణ కవచాదేవిని మొదటి రోజు పూజిస్తారు.
హ్మ్. మొదటి రోజు పాటించవలసిన విధానం, పూజలు, నియమాలు చాలా చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
నమస్తే.